బీసీలు గెలిచారు. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉన్నది. పంచాయతీ ఎలక్షన్లో సర్పంచులుగా, వార్డు నంబర్గా ఎక్కువ మంది బీసీలు గెలిచారు. ఇది చాలా సంతోషాన్ని కలిగించింది నాకు. Okay, hi, hello, good morning అందరికీ. బీసీ జంక్షన్ తప్పకుండా చూడండి. ఇక నుండి ప్రతి బుధవారం ఒక వీడియో తప్పకుండా చేసి పెడతాను. ప్రతి బుధ బుధవారం మీకు అందుబాటులో ఉంటుంది వీడియో. ఓకే, ఈ బీసీలు ఎలా గెలిచారు, ఏం కదా వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. జనరల్ స్థానాల్లో అసలు ఊహించనంతగా, అంటే మొత్తం జనరల్ స్థానాలు సర్పంచ్ ఐదు వేల నూట తొంభై, అందులో ఇరవై ఏడు రెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది బీసీలే గెలిచారు. అంటే దాదాపు ఒక యాభై రెండు శాతం మంది జనరల్ స్థానాల్లో బీసీలే గెలిచారు. అవి కాకుండా మొత్తం రాష్ట్రంలో బీసీలు నలభై శాతం మంది గెలిచారు. మొత్తం రాష్ట్రం మొత్తంగా అంచనా వేస్తే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు కలిసి మొత్తం ఎంతమంది గెలిచారంటే ఎనభై ఆరు పాయింట్ నాలుగు శాతం మంది గెలిచారు. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు రిజర్వేషన్ ప్రకారం వాళ్ళు పంచాయతీ ఎన్నికల్లో మన అన్ని స్థానాలు అన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ కలిసి ఎనభై ఏడు శాతం ఉంటాం. అలా మనకు గెలిచింది ఎనభై ఆరు పాయింట్ నాలుగు శాతం. ఇది నిజంగా కొంత డెవలప్మెంట్, అంటే బీసీలలో కొంచెం డెవలప్మెంట్ విధంగా మనం చెప్పుకోవచ్చు. బీసీలలో రిజర్వేషన్ స్థానాలు రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు ఉండేవి. అవితో పాటు మళ్ళీ రెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది అదనంగా గెలిచారు. అంటే మొత్తం కలిపి యాభై శాతం మంది బీసీలు యాభై శాతం మంది బీసీలే గెలిచారు అన్ని స్థానాల్లో కలిసి. ఈ చైతన్యం అనేది ఒక రోజుతో మొదలుపెట్టి ఒక రోజుతో పూర్తయింది కాదు, క్రమక్రమంగా పెరుగుతుంది. అంటే మనిషి ఆర్థికంగా ఎదిగినా కొద్దీ మనం కూడా ఎలక్షన్లో పోటీ చేయొచ్చనే ఆలోచన విద్య విద్య వల్ల, ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం వల్ల వాళ్ళు వచ్చిన చైతన్యానికి ఇది చాలా నిదర్శనం. పెద్దపల్లిలో అయితే బీసీలు అరవై మూడు శాతం గెలిచారు. గద్వాల్లో యాభై ఎనిమిది పాయింట్ నాలుగు మూడు శాతం గెలిచారు. జగిత్యాల్లో యాభై ఎనిమిది పాయింట్ పద్దెనిమిది ఒకటి ఎనిమిది శాతం గెలిచారు. సిద్దిపేటలో యాభై ఆరు పాయింట్ రెండు తొమ్మిది పర్సెంటేజ్ గెలిచారు. నారాయణపేటలో యాభై నాలుగు పాయింట్ ఏడు ఏడు, కరీంనగర్లో యాభై నాలుగు పాయింట్ ఏడు నాలుగు. అంటే కరీంనగర్లో ఇంతకు ముందు కంటే కొంచెం తగ్గిరని చెప్పి ఒక అంచనా వేసారు. అదేవిధంగా ఇదే విధంగా ఇదే చైతన్యం బీసీలలో రావాలి కంపల్సరీ. అలాగే బీసీలలో ఈ చైతన్యం చాలా సంతోషం. రేపు వచ్చే ఎలక్షన్లో, అంటే వచ్చే municipal election, municipal corporation election కానీ, ఎంపీటీసీ మరియు జెడ్పీటీసీ ఎలక్షన్లో కూడా బీసీలు జనరల్ స్థానాల్లో ఎక్కువ స్థానాల్లో పోటీ చేసి బీసీలకు ఎక్కువ ప్రోత్సహించాలి, ఓటర్లు కూడా వాళ్ళను గెలిచే విధంగా కృషి చేయాలని, తప్పకుండా వాళ్ళు వంతు కృషికి మనం కూడా తప్పకుండా సహకారం చేయాలని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. బీసీలు విజయం ఇది బీసీలు సాధించిన విజయం. Okay, thank you for watching.